నమస్కారం, Tholi kiranనికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. నాగర్ కర్నూలు జిల్లా త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం వట్టెం గ్రామం. బిజినపల్లి మండలంలోని వట్టెం బాజీపూర్ రహదారి ప్రైవేట్ స్కూల్ బస్సుని ట్రాక్టర్ ఢీకొట్టడంతో స్కూల్ బస్సు బోల్తా పడింది. బోల్తా పడే సమయంలో బస్సులో పద్దెనిమిది మంది స్కూల్ పిల్లలు ఉన్నారు. బస్సు బోల్తా పడిన వెంటనే డ్రైవర్ స్థానిక రైతుల సహాయంతో బస్సు ముందలి వెనక అద్దాలు పగలగొట్టి పిల్లలను సురక్షితంగా బయటకు తరలించారు. విద్యార్థులకు చిన్న చిన్న గాయాలు అయ్యాయి. ఎలాంటి ప్రమాదకరమైన గాయాలు జరగలేదు.
బిజినపల్లి మేధాన్స్ హై స్కూల్లో పనిచేస్తాను నేను. గత రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
బిఫోర్ ఏం చేసేదన్న మీరు?
ఇంతకుముందు కార్ డ్రైవింగ్ చేసేస్తుంటే ఇప్పుడు కోడిప కోడిపర్తి నుంచి పిల్లల్ని ఎక్కించుకొని మధ్యలో కళ్ళకుంట తాండ ఎక్కించుకొని బాజ్పురం వెళ్ళే రూట్లో మెయిన్ రోడ్ పైన వెళ్తుంటే ట్రాక్టర్ సైడ్ నుంచి వచ్చేసి ముందల కొట్టేసింది.
అంటే మీకు ట్రాక్టర్ కనిపించలేదా రోడ్ ఎక్కుతున్నప్పుడు?
కనపడలే, చెట్లు ఉన్నాయి, అడ్డం చెట్లు ఉన్నది. సడన్గా వచ్చేసరికి చూడలేదు. లెఫ్ట్ సైడ్ నేను ట్రాక్టర్ తగులుతుందని లెఫ్ట్ సైడ్ తిప్పిన, అది సడన్గా వస్తుంటే ట్రాక్టర్ తగలంగానే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ తగి రైట్ సైడ్ తగిలింది. తగిలిన వెంబడే లెఫ్ట్ సైడ్ కంట్రోల్ చేయడానికని లెఫ్ట్ సైడ్ తిప్పిన, ఆ పక్కన చెట్టు ఉన్నది, చెట్టు పైన పడి అక్కడ నుంచి కిందికి పడ్డది కంట్రోల్ కాక.
ప్రమాద సమయంలో బస్సులో ఎంతమంది ఉన్నారన్న పిల్లలు?
బస్సులో పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు. ఎవ్వరికి ఏం కాలేదు. కింద పడిన వెంబడే లెఫ్ట్ సైడ్ పడ్డది కాబట్టి డోరు లాక్ అయిపోయింది. నేను సుత్తతో అద్దం బలగొట్టి ఒకరొకరు పిల్లల్ని అందరినీ బయటికి తీసిన. ఈ రాడ్తో అద్దం బలగొట్టి అందరినీ బయటికి తీసిన. ఇంకా అంతే సార్ జరిగింది.
ఓకే.
ప్రిన్సిపల్ని. మా బస్సు కోడపర్తిలో ప్రారంభమవుతుంది. అక్కడికి వెళ్ళి ఒక పద్దెనిమిది మంది వెళ్తారు. అక్కడి నుండి కల్వకుర్ల తాండ వచ్చేసి ఒట్టేను క్రాస్ చేసుకొని ఇక్కడ బాజీపూర్ వచ్చేటువంటి సమయంలో పొద్దుగల ఎనిమిది పదిహేను నిమిషాలకి ట్రాక్టర్ పర్సన్ ఆ పొలాలకి వెళ్ళి సడన్ రోడ్ ఎక్కడం వల్ల ఆ బస్సు రైట్ సైడ్ కొట్టుకోవడం జరిగింది. అది కొట్టి ఆ డ్రైవర్ అప్పుడే పారిపోవడం జరిగింది. ఆ బస్సులో పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు. కానీ అందులో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. పొలాలకి వెళ్ళి ట్రాక్టర్ పర్సన్ రావడం వల్ల ఆ బస్సుకు తగిలింది. పక్కనే చెట్టు ఉండడం వల్ల బస్సు చెట్టుకు తగిలి చిన్నగా క్రాస్ అయి కింద పడింది. కానీ పిల్లలు బస్సులో ఉన్నారు పద్దెనిమిది మంది, వాళ్ళకి ఎట్లాంటి ప్రమాదం జరగలేదు. ఒక సేఫ్టీ జోన్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పొలాల వాళ్ళు కూడా మా పేరెంట్స్ సహకరించినారు. ఆ బస్సు అద్దాలు పగలగొట్టి తీసేటప్పుడు పిల్లలు చిన్నగా ఇద్దరికి మాత్రమే చేతికి గీసుకపోవడం జరిగింది. ఎట్లాంటి ఇబ్బంది అయితే ఎవరికి ఏం లేదు. మా పేరెంట్స్ అంతా కూడా బాగా ఉన్నారు. పిల్లల్ని కొంతమంది పేరెంట్స్ తీసుకెళ్లారు, కొంతమంది పిల్లలు స్కూల్కి వచ్చారు. బస్సు అయితే కింద పడింది. ఇది ఇవాళ ఉదయం జరిగినటువంటి సన్నివేశం. మా పిల్లలంతా అందరూ కూడా బాగా సేఫ్టీగా ఉన్నారు. ఎవరికి ఎట్లాంటి ప్రాణాపాయ స్థితి అనేది, పెద్ద పెద్ద గాయాలు అనేది కూడా ఎవరికి లేవు.
పేరెంట్స్తో కూడా మాట్లాడినాం. దీనికి అందరూ సహకరించిన, ఇక్కడ ప్రమాదమై కానీ బస్సు కింద పడిన సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వట్టెంల స్కూల్ బస్సు యాక్సిడెంట్. ఈ ట్రాక్టరు టు స్కూల్ బస్సు. అరే దెబ్బలు తాకినాయి ఆ పిల్లలకు. ఏ నెత్తి దెబ్బ తాకినాయి రా. అంబులెన్స్ ఫోన్ చేయండి రే.
దిగింది బస్సు, లేకపోతే ట్రాక్టర్ అవతల వాడు.
అంబులెన్స్ ఏమంటున్నా. ఈ స్కూల్ బస్సు ట్రాక్టర్ యాక్సిడెంట్. మొత్తం పిల్లలు, పసి పిల్లలు.
ఈ ట్రాక్టర్ ఎవరు? భూషణ కొడుకు లాగానే ఉన్నాడు ఎవడు.
అరే ఏమైందిరా పిల్లలకు? అబ్బో దెబ్బలు తాకినాయి. ఏం దెబ్బ తాకింది అరే అరే.
ఇంటికే వదుకో బిడ్డ, ఇంటికే వదుకో బిడ్డ.
ఒకటే బస్ స్టాండ్ కాడ పెట్టుకున్నా వస్తారనా?
అందరూ వీళ్ళంతా ఒకటే ఆటోలు పోతారు అక్కడ.